Mahabubabad జిల్లాలోని Mariped, Chinna Gooduru, Narsimhulapet, Dantalapalli మండలాల గీతా కార్మికులకు కాటమయ్య రక్షణ కవచం సేఫ్టీ కిట్ ట్రైనింగ్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు ఎక్సైజ్ శాఖ అధికారులు. ఈ సందర్భంగా excise superintendent Kiran, B C welfare జిల్లా అధికారి నరసింహస్వామి మాట్లాడుతూ Telangana BC Corporation ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గౌడన్నలకు కాటమయ్య రక్షణ కవచం సేఫ్టీ కిట్ శిక్షణ ఇచ్చి పంపిణీ చేస్తుందని అన్నారు. ప్రమాదవశాత్తు తాటి చెట్ల మీద నుంచి కింద పడకుండా రక్షణ కవచాలు పనిచేస్తాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా అరవై కిట్లను పంపిణీ చేసినట్టు తెలిపారు.
నివృత్తి చేసుకోండి. ఏ ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతనే అవి ఇవ్వమని మనకు ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి అందులో భాగంగా ఈరోజు ఇక్కడ మన సమావేశంలో ఈ సమావేశానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, డయాస్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి, నా ముందున్న గీత కార్మిక వేత్తలకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీరు ఇంకా నిన్న కూడా రెండు ప్లేస్లలో.
భర్తకు భార్య కానీ తల్లిదండ్రులు కానీ అలాంటి చూసి చాలా చాలా మిషన్లు వచ్చినాయి. తర్వాత ఇంకో రకం ఇంకో రకం వచ్చి దాదాపు మూడు నాలుగు కింద మన సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్తగా వికారాబాద్ జిల్లా కదా, వికారాబాద్ రంగారెడ్డి జిల్లాలో కొత్తగా ప్రవేశపెట్టారు.
కాదు సార్, రంగారెడ్డి. రంగారెడ్డి అబ్దుల్.
తక్కువ ఖర్చుతోటి ఈజీగా ఏంటి ఆ మోకు నిన్న కూడా చూసిన ఆ మోకుకే లింకప్ ఉంటాయి, మూడు పిన్నులు ఉంటాయి. ఆ మోకు స్లిప్ అయితే ఆ మోకుతో పాటు తాడు పట్టుకుంటుంది మనకు సింపుల్గా, అది ఒకటేనండి. ఇక ఒకవేళ డ్రాయర్ జారినా కూడా కొంచెం మలతాడు పట్టుకుంటే చూసిన ఆ టైప్లో ఉంది. నాకు నిన్న చూస్తే అట్టే అనిపించింది నాకు, అది డ్రాయర్ కింద జారిపోయినా మలతాడు పట్టుకున్నట్టు అది.
అవునవునవును సార్, పట్టుకున్నట్టు.
అయితే ఆ విధంగా ఉంది. అలాంటి కిట్టును మంచిగా ఉపయోగించుకోవాలి మీరు. అంటే ఫస్ట్ విడత ఫస్ట్ ఫేస్లో మాత్రం మనకు డోర్నకల్ కాన్స్టిట్యున్సీ కింద వచ్చేసినేమో వంద వచ్చినాయి, మహబూబాబాద్ కాన్స్టిట్యున్సీ ముప్పై నాలుగే వచ్చినాయి ఫస్ట్ ఫేస్ మాత్రమే. ఈ నూట ముప్పై నాలుగు వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే గారు ఎవరో ఒకరు పైన చూసి పెద్దోళ్ళు ఎవరో వచ్చి వాళ్ళ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇప్పుడు ఏమో మీకు ఖాళీ ట్రైనింగ్ కోసమే పంపించారు. ట్రైనింగ్ కొంతమంది పిలిపి ఏంటంటే ఈ ట్రైనింగ్ ఫుల్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత second phase, third phase, fourth ఫేస్లో వస్తే అందరికీ వస్తాయి. ఇవి రావది కాదు. కిట్టు కాస్ట్ ఎంత వస్తుంది?
ఏడు వేల ఐదు వందలు సార్.
ఏడు వేల ఎనిమిది రూపాయలు. దానికి ఒకళ్ళు ఒకళ్ళు ఇంకో తయారు చేస్తే కొంచెం తగ్గినంత కొంచెం స్టార్టింగ్లో ఏదైనా అట్లే ఉంటుంది.
ఇంకా లేదు, అంతా ఒకటే.
అందరు తీసుకోండి, దానికి కరెక్ట్ ప్రాపర్గా యూజ్ చేసుకోండి. దయచేసి ప్రమాదాలు గురి కాకుండా మాత్రం జాగ్రత్త పడండి. మీ ఫ్యూచరు, మీ పిల్లల ఫ్యూచరు చూసి ఆలోచించుకొని ప్రతి ఒక్కరు కూడా దీన్ని ప్రాపర్లో వాడుకుంటారని చెప్పేసి అందరి సభాముఖంగా తెలియజేస్తూ నమస్కారం చేస్తున్నాను.